హలో అండి, దేవీ నవరాత్రుల్లో ముందు మొదటగా మనం నాలుగు రకాల నైవేద్యాలు అయితే నివేదన చేస్తాము. అవి వచ్చేసి కట్టె పొంగలి, అలాగే పులిహోర, కొబ్బరి అన్నం, పరమాన్నం. ఈ నాలుగు రకాలు కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ కట్టె పొంగలి కూడా అమ్మవారికి ఎక్కువగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి ఏంటో ఇప్పుడు చూద్దాము. దీనికోసం అయితే కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా ఒకటికి రెండు సార్లు వాటర్ పోసేసి బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, అంటే టోటల్గా రెండు కప్పులు కాబట్టి రెండు కప్పుల వీటికి ఒక ఐదు నుంచి ఆరు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఐదు కప్పుల నీళ్లు పోసుకున్నాను. తర్వాత ఉడికిన తర్వాత అనిపించింది ఆరు కప్పులు పోసుకుంటే బాగుండేది అని. ఎందుకంటే మనం తర్వాత ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు ఆరు కప్పులు వేసుకుంటే. అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత చూసినట్లయితే సో అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అదే మీరు ఆరు కప్పులు పోసారంటే ఇప్పుడు కొంచెం రైస్ ఎలా ఉంది, కొంచెం గట్టిగా ఉంది కదా, అదే ఆరు కప్పులు పోస్తే కొంచెం లూజ్ టెక్స్చర్లోకి వస్తుందన్నమాట. కొంతమంది పొంగల్ని గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం లూజ్గా ఇష్టపడతారు. లూజ్గా ఉంటేనే పొంగల్ బాగుంటుంది. కాబట్టి ఇందులోకి నేను కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా పోసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం మనం వాటర్ పోసాం కదా, సో వాటర్లోకి కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఈ విధంగా ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం కలర్ కోసం మీరు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం వేరొక స్టవ్ మీద ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు కోసం అని దీనికోసం ఈ పొంగలికి నూనె అసలు వాడొద్దండి, నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి వేస్తేనే కమ్మగా ఉంటుంది పొంగలి. ఇప్పుడు ఈ పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నాక ఇందులో ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఓ పావు కప్పు దాకా జీడిపప్పు కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక one and half tea spoon వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు. సో మిరియాలు మీరు డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేకపోతే దంచి పౌడర్ లాగైనా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ పొంగల్ అనేది మరీ ఎక్కువ కారం అయితే ఉండదండి, అందుకని కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాను. మీరు దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వేయించుకున్న తాలింపుని ఈ పొంగల్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆ ఫ్లేవర్, తాలింపు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసారంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పొంగల్కి చక్కగా పట్టుకొని తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. సో తాలింపు వేయంగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించారంటే పొంగల్కి మంచి కమ్మటి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూసినట్టయితే మరొక ఐదు నిమిషాల తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా రైస్లో దిగిపోయాయి అండ్ పొంగల్ కూడా మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్లా తీసుకోవచ్చు, డిన్నర్ టైంలో తీసుకోవచ్చు, అమ్మవారికి నైవేదన కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
ఆ పులిహోర ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఇంట్లో చేసినా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. సో ఆ టేస్ట్ అనేది ఎందుకు రాదు అనేది చాలామందికి అర్థం కాదు. కాబట్టి అలా ఇంట్లో చేసినా కూడా సేమ్ యాజ్ it is గుళ్ళో తిన్న ప్రసాదం లాగా ఆ ఫీల్ రావాలి అంటే నేను ఎలా చెప్తానో యాజ్ it is అలానే చేయండి, కంపల్సరీ అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చాలామంది ఈ ఆవాలు ప్లేస్లో మిరియాలు వేస్తూ ఉంటారు, అది మీ ఆప్షనల్ అనమాట. సో పులిహోరలోకి ధనియాలు ఏంటి అనుకోకండి. సో అది ఒకసారి మీరు చేస్తేనే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకొని కంప్లీట్గా చల్లార్చుకొని పక్కన పెట్టుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మనకి గుళ్ళో ప్రసాదం లాగా రావాలి అంటే కంపల్సరీ మనం పులిహోరని చింతపండుతోటే చేయాలి. నిమ్మకాయతో చేస్తే ఆ టేస్ట్ రాదు. సో దానికోసం ఒక వంద గ్రాముల చింతపండుని ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకొని ఈ విధంగా చిక్కని గుజ్జులాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్లో పచ్చిమిర్చి చీలికల్ని వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులో మనము గుజ్జుగా చేసి పెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువగా వేసుకోండి, ఎందుకంటే అది చిక్కపడ్డ తర్వాత మనకి ఉప్పు అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయి దగ్గరగా రావాలి. చింతపండు గుజ్జులో ఉడికిన పచ్చిమిర్చి అనేది టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ విధంగా కాస్త దగ్గర పడ్డాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. సో బెల్లం వేస్తే తీయగా ఉంటుందని అయితే మీరు అనుకోవద్దు, అసలు తీయగా అనేది అయితే ఎక్కడ మనకి తీయగా తగలదు. ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం మనము బెల్లం వేస్తున్నాము. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చింతపండు గుజ్జుని దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇలా చిక్కగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నూనె పోసుకొని నూనెలో పల్లీలు వేసుకోవాలి, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. సో దీనికి క్వాంటిటీ అయితే ఏం లేదు. సో నాకైతే పులిహోరలో ఎక్కువగా పల్లీలు ఎక్కువగా ఉంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను పల్లీలు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. అలాగే ఈ రెండు కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. పులిహోరలో కంపల్సరీ ఇంగువ వేసుకోవాల్సిందే, సో అది లేకపోతే టేస్ట్ అయితే రాదు. అలాగే అది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. చింతపండు గుజ్జులో ఆల్రెడీ పసుపు వేసుకున్నాము, కానీ అదైతే సరిపోదు కాబట్టి తాలింపులో కంపల్సరీ కొంచెం వేసుకోవాలి. మనం చింతపండు గుజ్జులో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది. మీకు సరిపోదు అనుకుంటే కనుక ఈ తాలింపులో వేసేటప్పుడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నంలోకి చింతపండు గుజ్జును వేసుకోవాలి. సో నేను అన్నానికి సరిపడా వేసుకున్నాను, కానీ కొంచెంగా వేసుకున్నాను. తర్వాత మనం టేస్ట్ చూసి పులుపు తగ్గిందా లేదా అని చూ తర్వాత చూసుకొని కలుపుకోవచ్చు. మొత్తం ఒకేసారి కలిపామంటే బాగా పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు అన్నం అంతా చింతపండు గుజ్జు కలిపిన తర్వాత తాలింపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పొడి వేసి లాస్ట్లో తాలింపు వేయకూడదు. ఫస్ట్ చింతపండు గుజ్జు వేసిన తర్వాత అది కలిపిన తర్వాత తాలింపు వేసుకొని దాని తర్వాత మనం పౌడర్ని కలుపుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. మనం అమ్మవారికి నివేదన చేస్తాం కాబట్టి కొద్దిగా చింతప పులిహారని అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మీరు కావాలనుకుంటే ఉప్పు తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుళ్ళో ప్రసాదం లాగుండే పులిహార అనేది రెడీ అయిపోతుంది. సో మీరు ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి పులిహార టేస్ట్ చేసిన తర్వాత మీరే అంటారు అసలు చాలా బాగుందని చెప్పేసి.
కొబ్బరి అన్నం వచ్చేసి మనం టేస్టీగా అలాగే ఈజీగా టెన్ మినిట్స్లో క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనె నెయ్యి మిక్స్ చేసి వేస్తే కొబ్బరి అన్నానికి మంచి టేస్ట్ వస్తుంది. సో అచ్చంగా నెయ్యితో చేసామంటే కొంచెం మనం ఎకటు కొట్టినట్టుగా అనిపిస్తుంది. సో నూనె వేడెక్కిన తర్వాత ఇందులో తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. మనం ఇది అమ్మవారికి నివేదనగా చేయొచ్చు. అలాగే మన నార్మల్ డేస్లో కూడా మనకి ఇది లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం ఇందులో కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి సో ఇది చాలా హెల్దీ ఫుడ్ ఇది.
అలాగే ఇవి ఎండుమిర్చి వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. సో తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలాగే పల్లీలు వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ తాలింపు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. సో చాలా ఈజీగా జస్ట్ మనం కొబ్బరి మిక్సీ పట్టుకు పెట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు.
అంతేనండి. సో చూసారు కదా, కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన కొబ్బరి అన్నం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. సో మీరు వారికి ఎంతో
పరమాన్నం, దీన్ని క్షీరాన్నం అని కూడా అంటారు. ఇది పర్ఫెక్ట్గా వచ్చేలాగా, అలాగే బెల్లం వేసినా సరే పరమాన్నం అనేది విరగకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మీకు క్లియర్గా కొలతలతోటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే, మొదటిగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు పూజ చేసుకుంటారు, అమ్మవారికి నైవేద్యంగా చేస్తారు కాబట్టి అలాంటి వాళ్ళైనా సరే ఈజీగా తయారు చేసుకునే విధంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని అర్థమవుతుంది. సో ఇప్పుడైతే మనము ఈ పరమాన్నం చేయడానికి బియ్యాన్ని అయితే కొలుచుకోవాలి. ఒక గ్లాస్ అయితే పెట్టుకోండి, ఏదైనా సరే ఇదే గ్లాస్ తోటి కొలుచుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని దాన్ని నీట్గా కడిగేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసేసి ఒక అర్ధ గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు పరమాన్నం తయారు చేసుకోవడానికంటే ముందు మనం ఫస్ట్ అయితే బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం బియ్యం ఏ గ్లాస్ అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు బెల్లం తురుము వేసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసుకొని బెల్లాన్ని మొత్తం కూడా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఈ బెల్లం పాకం అనేది మనం పరమాన్నంలో యాడ్ చేసేటప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. కాబట్టి మనం పాలు పొంగించుకోవడానికంటే ముందే మనం బెల్లం పాకాన్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకునేటప్పటికి పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఇత్తడి గిన్నె తీసుకొని, ఇత్తడి గిన్నె అనే కాదు, మీరు పాలు ఏ ఏ గిన్నెలో అయితే పొంగించుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇప్పుడు అదే గిన్నెలో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు, ఒక నాలుగు గ్లాసుల వరకు పాలు కూడా పోసుకోవాలి. నాలుగు లేదా ఐదు గ్లాసుల వరకు పాలు పోసుకొని పాలు అనేవి పొంగించుకోవాలన్నమాట. ఇది చాలామంది కుక్కర్లో చేసే ప్రాసెస్ కూడా ఉంటుంది, కానీ మనం అమ్మవారికి చేసేటప్పుడు పాలు పొంగించి చేయాలి కాబట్టి నేను ఈ విధంగా ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను. ఇప్పుడైతే పాలు పొంగేటప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వాటర్ లేకుండా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టి పెట్టుకున్నాను, రైస్తో పాటే నానబెట్టుకున్నాను. ఇప్పుడు అలాగే సగ్గు బియ్యంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు కూడా, పచ్చి శనగపప్పు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మీరు పచ్చి శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే రైస్తో పాటే సగ్గు బియ్యం, పచ్చి శనగపప్పు కూడా నానబెట్టుకోండి, ఈవెన్గా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వీటన్నిటిని కూడా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదా, అన్నం అనేది పర్ఫెక్ట్గా అన్నీ ఉడికిపోయాయి. ఆ అన్నంలో పాలనేవి ఏమీ మిగలకుండా ఉండేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మరొక గ్లాస్ పాలైతే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఉడికించుకోవడం వల్ల పరమాన్నం అనేది చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా మంచి కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట.
చూసారు కదా, పాలు కూడా పోసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికేటప్పుడు చల్లార్చి పెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. మనం బెల్లం పాకం ఇలా చల్లార్చి వేసుకోవడం వల్ల బెల్లం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా విరగదనమాట. ఇప్పుడు బెల్లం పాకం వేసిన తర్వాత ఇమ్మీడియట్గా కలపకుండా ఒక రెండు నిమిషాలు పాకం వేసిన తర్వాత అలా వదిలేసేయండి, వెంటనే కలపొద్దు. ఒక రెండు నిమిషాల తర్వాత కలపడం కూడా ఎలా పడితే అలా కలపకుండా జస్ట్ ఈ విధంగా రైస్కి అంతా కలిసేంత వరకు ఒక రెండు నిమిషాలు కలిపేసి అలా వదిలేసేయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల కూడా బెల్లం అనేది ఇరగకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూసినట్లయితే మనకి బెల్లం అనేది మంచి కలర్లోకి వచ్చింది. అన్నంకి చక్కగా బెల్లం పాకం అనేది చక్కగా పట్టి మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడికేటప్పుడు వేరొక స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి కూడా వేసేసుకొని అందులో కొద్దిగా జీడిపప్పు, అలాగే బాదం పప్పు ఉంటే కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం కిస్మిస్ కూడా వేసుకోండి. నేను కొబ్బరి ముక్కలు వేయలేదు, ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఉడుకుతున్న పరమాన్నంలోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు నుంచి మూడు దంచి పెట్టుకున్న యాలకులు వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పరమాన్నం కలర్ అనేది కూడా మీరు యూజ్ చేసే బెల్లాన్ని బట్టే ఉంటుంది. మనకి ఎల్లో కలర్ బెల్లం వాడితే ఈ విధంగా వస్తుంది, అదే కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వాడితే ఆ కలర్ కూడా వేరేలా ఉంటుంది. బెల్లం కలర్ని బట్టి పరమాన్నం కలర్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం యాలకులు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఫైనల్గా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. మీకు ఇంకొంచెం మంచి టేస్టీగా రావాలనుకుంటే లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసే ముందు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలుపుకుంటే సరే అనమాట. పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాసెస్లో చేయడం వల్ల పరమాన్నం అనేది అస్సలు విరగదు. మీరు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చి అమ్మవారి దగ్గర నివేదన చేసి మనం తినే టైంకి కూడా ఇలాగనే ఉంటుంది, అస్సలు గట్టిపడదనమాట. చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. నేను చెప్పిన కొలతలతోటి మీరు ఈ ప పరమాన్నాన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మొదటిగా ట్రై చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎలాంటి ఫెయిల్ లేకుండా, ఎలాంటి పాలు ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి అమ్మవారికి చేసేటప్పుడు పాలు అనేవి ఆవు పాలు, ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. అదొకటి మోస్ట్ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. అవే యూజ్ చేయండి, ఆవు పాలైనా సరే ఆవు నెయ్యి అయినా సరే. సో చూసారు కదా, తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.